ఆవు పేడకు విదేశాల్లో భారీ డిమాండ్ పెరగడంతో వ్యవసాయం మీద ఆధారపడిన రైతులు పశువుల పెంపకం ప్రత్యేక దృష్టి సారించారు. ఇందులో ఆవు పేడకు భారీ డిమాండ్ ఉండడంతో ఆవులను పెంచడానికి ముందుకు వస్తున్నారు. ఇటు ఆవు పాలు ఎంత డిమాండ్ ఉందో ఆవు పేడ కూడా అంతే డిమాండ్ రావడంతో పశు రైతులు వాటి సంతతిని పెంచడానికి, వాటి ద్వారా లాభాలు పొందడానికి ముందుకు వస్తున్నారు. ఈ మధ్యకాలంలో ఆవు పేడని మన దేశంలో ఉపయోగించడం తగ్గించేశాం. కానీ దీనిలో విశేషాలు తెలుసుకొని విదేశాలు వాడటం ప్రారంభించాయి. ఎంతలా అంటే మన దేశం నుంచి వేల టన్నుల్లో ఎగుమతి చేసే అంత కృషి చేస్తున్నారు. భారతదేశం నుంచి ఆవు పేడ కావాలని విదేశాలు భారీగా ఆర్డర్లు పెడుతున్నాయి. దీంతో మన దేశంలో ఆవు పేడ ధర కూడా పెరిగింది. మరి విదేశాల్లో ఈ ఆవు పేడను ఎందుకు ఉపయోగిస్తారు అంటే వాటి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. అసలు పేడ అంటేనే చిరాకు పడతాం కదా. ఎక్కడైనా కనిపిస్తే ముక్కు మూసుకొని పక్క నుంచి తప్పించుకొని వెళ్ళిపోతాం. కానీ ఆవు పేడ మీకు కోట్లు కురిపించే వ్యాపారంగా మారుతుందని ఎప్పుడైనా ఊహించారా? మీరు సరిగ్గా ప్లాన్ చేస్తే ఆవు పేడను విదేశాలకు ఎగుమతి చేసి కోట్ల రూపాయలు సంపాదించవచ్చు. అదేలాగో ఇక్కడ తెలుసుకుందాం. ఆవు పేడతో అనేక ఉపయోగాలు ఉన్నాయి. భారతదేశంలో ఒకప్పుడు మట్టి ఇల్లు ఉన్నప్పుడు ఆవు పేడతో అలికి ఇంటిని శుభ్రం ఉంచుకునేవారు. ఆవు పేడతో పిడకలు చేసి పొయ్యిపై వేడి నీళ్లు కాచుకోవడానికి, వంట చేసుకోవడానికి కూడా ఉపయోగించేవారు. ఆవు పేడను ఇంటి అవసరాలకు ఉపయోగించడం ఆ కాలంలో ఆరోగ్యంగా భావించేవారు. సైంటిఫిక్గా కూడా ఆవు పేడలో ఎన్నో దివ్యౌషధాలు ఉన్నాయని శాస్త్రవేత్తలు కనిపెట్టారు. అందుకే విదేశాల్లో ఆవు పేడకు డిమాండ్ పెరిగింది. దీంతో భారతదేశం నుండి దాని ఎగుమతి పెరుగుతుంది. ఆవు పేడకు మంచి ధర కూడా లభిస్తుంది. గత కొన్ని సంవత్సరాలుగా భారతదేశంలో ఆవు పేడ ఎగుమతి వేగంగా పెరుగుతుంది. అనేక దేశాలకు భారతీయ ఆవు పేడ ఎగుమతి అవుతుంది. ఈ దేశాలు ఆవు పేడను అనేక విధాలుగా ఉపయోగిస్తున్నాయి. ఆ దేశాల్లో కువైట్, అరబ్ దేశాలు ముందు వరుసలో ఉన్నాయి. ఆవు పేడను కువైట్, అరబ్ దేశాలు పొడి రూపంలో వ్యవసాయం కోసం ఉపయోగిస్తున్నాయి. ఆవు పేడ పొడిని ఖర్జూరం మొక్కల పెంపకంలో ఎక్కువగా ఎరువుగా వాడుతున్నాయి. ఈ పొడిని మొక్కలకు వేయడం వల్ల ఖర్జూరం బాగా నాణ్యంగా పెరుగుతుందని ఈ దేశాల వ్యవసాయ శాస్త్రవేత్తలు పరిశోధన చేసి కనుగొన్నారు. ఖర్జూరంలో ఆవు పేడ పొడిని ఉపయోగించడం వల్ల పండ్ల పరిమాణం పెరిగి దిగుబడి కూడా గణనీయంగా పెరుగుతుందని గుర్తించారు. ఖర్జూర దిగుబడిని పెంచడానికి కువైట్ వంటి అరబ్ దేశాలు భారతదేశం నుండి ఆవు పేడను పెద్ద మొత్తంలో దిగుమతి చేసుకుంటున్నాయి. ఆయిల్స్, న్యాచురల్ గ్యాసెస్ అధికంగా ఉన్న అరబ్ దేశాలు ఖర్జూర ఉత్పత్తిని పెంచడానికి ఆవు పేడను ఉపయోగిస్తున్నాయి. ఇటీవల కువైట్ 192 మెట్రిక్ టన్నుల ఆవు పేడను భారతదేశం నుండి కావాలని ఆర్డర్ చేసింది.
భారతదేశం నుండి ఎగుమతి అయిన ఆవు పేడకు విదేశాల్లో ఉన్న డిమాండ్ను బట్టి ధర లభిస్తుంది. ప్రస్తుతం కువైట్, అరబ్ దేశాల్లో ఒక కిలో 30 రూపాయల నుండి 50 రూపాయల వరకు ధర పలుకుతుంది. వ్యవసాయాన్ని ప్రధాన వృత్తిగా కలిగిన భారతదేశంలో పశువుల సంఖ్య కూడా చాలా ఎక్కువ. భారతదేశంలో దాదాపు 30 కోట్ల పశువులు ఉన్నాయని ఓ అంచనా. వీటి ద్వారా ప్రతిరోజు దాదాపు 30 లక్షల టన్నులు ఆవు పేడ లభిస్తుంది. మీరు వ్యాపారం చేయాలనే ఆలోచనలో ఉంటే ఆవు పేడను విదేశాలకు ఎగుమతి చేస్తే డిమాండ్ను బట్టి కోట్లు సంపాదించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.